ధార్మిక శిరోమణి అయిన యుధిష్ఠిరుడు తన సంపదను ఆతతాయులైన దుర్యోధనాదులను హతమార్చిన పిమ్మట తన తమ్ములతో కూడి రాజ్యమును ఎట్లు పాలించెను. మహాభారత యుద్ధము తరువాత శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు వెళ్ళుట, ద్వారక నగరమునందు శ్రీకృష్ణునకు రాజోచిత స్వాగతము పలుకుట. తరువాత పరీక్షితు యొక్క జననము గురించి తెలుసుకుందాం. Srimad Bhagavatam సిరీస్ మొత్తం తెలుసుకోవాలనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు ఉంటుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ దాకా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెదురు కర్రలు ఒకదానిని మరొకటి రాసుకున్నట వలన ఏర్పడిన అగ్ని వల్ల ఆ వెదురు కర్రలే కాల్చివేసినట్లు కౌరవ పాండవుల మధ్య చెలరేగిన కలహాగ్ని కురువంశమునే దాదాపు తుడిచిపెట్టెను. ఆ వంశమున శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజును రాజాభిషిక్తుణ్ణి గావించి మిక్కిలి తృప్తి పొందెను. భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశముల ప్రభావము వలన ధర్మరాజు యొక్క అంతఃకరణమునందు విజ్ఞానము ఉదయించి అతని భ్రాంతి తొలగెను. భగవానుని అండదండలతో అతడు సాగర పర్యంతము గల రాజ్యమును ఇంద్రుని వలె శాసించెను. అతని సోదరులైన భీమార్జునులు, నకుల సహదేవులు పూర్తిగా ఆయన ఆజ్ఞను పాటించుచుండిరి. యుధిష్ఠిరుని రాజ్యమునందు వర్షములు సకాలంలో కురియుచుండెను. భూతలము సస్యశ్యామలమై అభీష్ట వస్తువులను పుష్కలములుగా ఉత్పన్నమాయెను. గోవులు గోశాలలో సమృద్ధిగా పాలను ఇచ్చుచుండెను. నదులు, సముద్రములు, పర్వతములు, వృక్షములు, ఔషధములు మొదలగునవి అన్నియును యథేష్టముగా తమ ఉత్పత్తులను సమకూర్చుచుండెను. అజాతశత్రువైన యుధిష్ఠిరుని రాజ్యమునందు ఏ ప్రాణికిని వ్యాధి క్లేశము గాని ఆధ్యాత్మిక బాధలు గాని కలుగకుండెను. శ్రీకృష్ణ భగవానుడు తన సహోదరులను వారి శోకమును తొలగించెను. సోదరి అయిన సుభద్రకు ముక్తిని గావించెను. కొన్ని మాసములు శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపురమునందే గడిపెను. ఆ పరమాత్మ ద్వారకకు వెళ్ళుటకై ధర్మరాజు యొక్క అనుమతిని కోరెను. అప్పుడు సుభద్ర, ద్రౌపది, కుంతి, ఉత్తర, గాంధారి, కృష్ణాచార్యుడు, నకుల సహదేవులు, భీముడు, ధౌమ్యుడు మొదలగు స్త్రీలు అందరూ శ్రీకృష్ణుని ఎదబాటును తట్టుకోలేక ఆవేదన చెందిరి. శ్రీకృష్ణుని దర్శనముకై తహతహలాడుచున్న కురువంశ స్త్రీలు ప్రసాదముల మీదకి ప్రేమ, లజ్జ, చిరునవ్వుతో కూడిన చూపులతో చూచెను. ఆ స్వామిపై పుష్కర వర్షములను కురిపించెను. సఖీ, పురాణ పురుషుడైన ఈ పురుషోత్తముని యొక్క లీలాగాథలను, లీలాగాథనలను మనము తెలుసుకుందాము. అట్లే గోప్యములైన ఇతర శాస్త్రములందు వ్యాసాది మహర్షులు వాటిని వర్ణించిరి. ఈ అద్వితీయ పరబ్రహ్మనే తన లీలల ద్వారా జగత్తు యొక్క సృష్టి, స్థితి, లయములను గావించును. కానీ వాటి యందు ఎక్కడా ఆసక్తి గలవాడు కాదు. తామస స్వభావము గల రాజులు అధర్మపరులై తమ పొట్ట నింపుకొనినప్పుడు ఆ ప్రభువే సత్వగుణమును స్వీకరించి ప్రతి యుగమునందున లోక కళ్యాణము కొరకై అవతారమును దాల్చెను. శ్రీకృష్ణ నివాస స్థానము అగుట వలన ద్వారక నగరము కూడా ఈ భూమండలమునకు మిగుల పవిత్రను చిరకీర్తిని చేకూర్చినది. ఇది మిక్కిలి ఆనందదాయక విషయము. ఈ నగరము స్వర్గ వైభవమును కలదన్నుచు ఈ పృథ్వీ యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించెను. పిమ్మట శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరము యొక్క పొలిమేరకు చేరగానే తన శంఖమును పూరించెను. ఆ శంఖధ్వని వినపడగానే ద్వారకావాసులందరూ సంతోషముతో పొంగిపోయిరి. శ్రీకృష్ణుని ఎడబాటు వలన కలిగిన వారి మనోవేదన చల్లారెను. ఈ జగత్తులోని భయమునకు భయమును కలిగించెడు శ్రీకృష్ణుని శంఖధ్వనిని సమీపమున వినినంతయే ప్రజలెల్లరూ తమ స్వామిని దర్శించుకొని లాలతో నగరమునందు వెలుపలికి వచ్చి ఆయనకు ఎదురేగెను. శ్రీకృష్ణ భగవానుడు ఆత్మారాముడు అయినను తన ప్రజల సాదరమున సూర్య భగవానునకు దీపదానము చేసినట్లు ఆ ప్రభువునకు పెక్కు విధములుగా కానుకలు సమర్పించి ఆ మహాత్మునకు స్వాగతము పలికెను. విశ్వభావన, నీవే మాకు తల్లివి, తండ్రివి, సహోదరుడవు, స్వామివి, నీవే మాకు గురుడవు, పరమ ఆరాధ్యుడవు. నీ పాదసేవలకు మేము ఇక్కడికి వచ్చితిమి. మాకు సకల శుభములను చేకూర్చుము అని శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించెను. శ్రీకృష్ణ భగవానుడు మొట్టమొదట తన తల్లిదండ్రుల భవనమునకు ప్రవేశించెను. అచట దేవకీదేవి మొదలగు ఏడుగురు మాతృమూర్తులకు నమస్కరించెను. వారును ఆయనను వాత్సల్యముతో హక్కున చేర్చుకుని తమ ఒడిలో కూర్చుండబెట్టుకునిరి. అంతటా శ్రీకృష్ణ భగవానుడు మహాభారత యుద్ధము తర్వాత ద్వారకనందు మిగిలిన జీవితము గడిపెను. పరీక్షితు యొక్క జననము గురించి తెలుసుకుందాము. అశ్వత్థామ ప్రయోగించిన మిగులు శక్తివంతమగు బ్రహ్మాస్త్ర ప్రభావముచే ఉత్తర గర్భమునందలి శిశువు మృత్యువుడయ్యెను. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఆ శిశువును పునర్జీవితుని గావించెను. ఉత్తర యొక్క గర్భమున జన్మించిన పరీక్షిత్తు గొప్ప జ్ఞానిగా మహాత్ముడిగా వాసిగాంచెను. ఆయనకు శుకయోగి జ్ఞానోపదేశమును చేసెదను. ఆ పరీక్షిత్తు యొక్క జన్మకర్ణమును గురించి, ఆయన మృత్యువులను గురించి తెలుసుకుందాము. శౌనకాది మహర్షులారా, ధర్మరాజు తన ప్రజలను రంజింపచేయుచు వారిని తండ్రి వలె శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములను సేవించుట వలన ఆయనకు సకల భోగముల యెద పూర్తిగా వైరాగ్యము ఏర్పడెను. ఎనలేని సంపదలు చేకూరెను. యజ్ఞములను ఆచరించుట వలన ఆయన ఉత్తమ లోకర్హుడాయెను. ఆయన యొక్క భార్యయు సోదరులను ఆయనకు అనుకూలముగా ఉండిరి. భూమండలమంతయు ఆయన అధికారములో ఉంది. జంబూద్వీపమునకు అధిపతి. ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు స్వర్గమున వరకు వ్యాపించెను. అతని సంపదలను చూసి దేవతలకు కూడా అసూయ కలుగును. శౌనక మహర్షి వీరుడైన పరీక్షితు మాతృగర్భములో ఉన్నప్పుడు అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రముచే దహింపబడుచుండగా జ్యోతిష్మరుడైన ఒక పురుషోత్తముడు తనను రక్షించినట్లు చూసెను. ఆ దివ్య పురుషుడు అంగుష్ట మాత్ర ప్రయాణములో ఉండెను. ఆయన శరీరము నిర్మలముగా ఉండెను. ఆయన ధరించిన పట్టు పీతాంబరము దగదగా మెరిచుండెను. ఆయన శిరము గల కిరీటము బంగారు కాంతిగా ఉండెను. ఆయన యొక్క నాలుక భుజములను బలిష్ఠులై పొడవుగా ఉండెను. ఉల్కువలే మినుమిట్లు కలుగుచున్న గదను చేపట్టి దానిని పదే పదే త్రిప్పుతూ తాను శిశువుని చుట్టూ తిరుగుచుండెను. సూర్యుడు తన కిరణముల చేత పొగమంచును తెలియకుండా ఎట్లా చేసెనో ఆ మహాపురుషుడు తన గద ద్వారా బ్రహ్మాస్త్రము యొక్క తేజస్సును శాంతింపచేసెను. ఈ విధముగా ధర్మ పరిరక్షకుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ గర్భ శిశువును కాపాడెను. అనంతరము ఒక శుభ సమయమున పాండు వంశోద్ధారకుడైన పరీక్షిత్తు జన్మించెను. అప్పుడు గ్రహములన్నయు అనుకూలముగా ఉండెను. ఆ శిశువు మహా తేజస్సు గలవాడై ఉండెను. ధర్మవేత్త అయిన ధర్మరాజు బ్రాహ్మణ శ్రేష్ఠులకు బంగారములను, గోవులను, భూములను, అగ్రహారములను, ఉత్తమ జాతికి చెందిన ఏనుగులను, గుర్రములను దానము చేసెను. బ్రాహ్మణులు ధర్మరాజుకు ఇట్లా పలికెను: ధర్మరాజా, ఈ బాలుడు మానసపుత్రుడైన ఇక్ష్వాకు మహారాజు వలె ప్రజారంజకముగా పరిపాలన చేయును. దశరథ నందుడైన శ్రీరాముని వలె ఇతడు సత్యనందుడు అగును. బ్రాహ్మణుల యందు భక్తి తత్పరములు గలవాడై ఉండును. ఇతడు శిబి చక్రవర్తి వలె మహాదాతయు శరణాగతుడు అగును. దుష్యంతుని కుమారుడైన భరతుని వలె యజ్ఞములను ఆచరించును. ఈ బాలుడు సహస్ర బాహువైన కార్తవీర్యార్జుని వలె తన తాతయ్యగు అర్జునుని వలె ధనుర్ధరుడై అట్లే అగ్నిదేవుని వలె, సముద్రుని వలె, సింహము వలె గొప్ప పరాక్రమవంతుడు అగును. ఈ బాలకుడు ధైర్య సాహసములో బలి చక్రవర్తితో సమానవంతుడగును. ఇతని కుమారులు జనమేజయాదులు రాజర్షులగును. ధర్మ మార్గమును అతిక్రమించు వారిని గట్టిగా శిక్షించును. భూదేవిని యొక్క ధర్మమును రక్షించుటకై ఇతడు కలిపురుషుని కూడా నిగ్రహించును. బ్రహ్మకుమారుని యొక్క శాపము కారణము వలన తక్షుని అనే పాము చేత ఇతనికి మృత్యువు కలిగెను. ధర్మరాజా, వ్యాసుని సుతుడైన శ్రీ శుకయోగి ద్వారా ఇతడు ఆత్మ యొక్క నిజమైన స్వభావము తెలుసుకుండెను. పిమ్మట గంగానది తీరమున తనువును త్యజించెను. ఈ విష్ణురాతుడు తల్లి గర్భమున తాను దర్శించిన పరమపురుషుని స్మరించుచు ఆయన వీరిలో ఉన్న. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు 10 నుంచి 12వ అధ్యాయం నుంచి తెలుసుకున్నాము. తర్వాత వీడియోలో 13వ అధ్యాయము విదురుని ఉపదేశానుసారము గాంధారి ధృతరాష్ట్రులు ముక్కు వెలుట అచ్చట దేహత్యాగమును చేసుట, ధర్మరాజుకు అశుభము కలుగుట. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.